ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో స్వాతి నక్షత్రంలో పుట్టే వారి శిష్యుల యొక్క శాంతుల వివరాలు, వారి వారి గుణగణాలు, లక్షణాలు ఎలా ఉంటాయనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. స్వాతి దేవగణం అవుతుంది. ఏ ఈ యోని ఎన్నుపోతు దున్నా అన్నమాట. ఈ స్వాతి నక్షత్రంలో పుట్టిన వారి జీవితము రాహుమార్దశతో ప్రారంభమవుతుంది. ఏ పాదంలో జన్మించినా కూడా ఎలాంటి దోషం లేదు. చాలా శుభప్రదమైన నక్షత్రము. స్వాతి నక్షత్ర జాతకులకు బుధ లేక రవి లేక కుజ దశలు లేక కేతు దశలో మార్గం. ఎందుకనగా బుధుడు వ్యయాధిపతి అవుతాడు రాహు నక్షత్రానికి, స్వాతి నక్షత్రానికి. అలాగే రవి బాధకాధిపతి అవుతాడు. కుజుడు ద్వితీయ సప్తమాధిపతి మారకుడు అవుతాడు. కేతు దశ కూడా, కేతు కూడా కుజవత్ కేతువు కాబట్టి వృశ్చిక రాశిలో కేతు మారక స్థానానికి అధిపతి అవుతాడు కాబట్టి, కోలాడు కాబట్టి ఇతనికి మారకం జరిగేవి ఈ దశల్లోనే మారకం జరుగుతుందని చెప్పవచ్చు. డెబ్బై ఐదు సంవత్సరాల పైనే వీరు జీవిస్తారు. ఇక ఆడపిల్ల స్త్రీలైతే కీర్తి ప్రతిష్టలు కలిగిన వారైతారు. సత్యమును పలుకుతారు, అసత్యవాదులు కాదు. న్యాయాన్ని కోరుకునేవారు, నేర్పు గలవారు, శత్రువులను జయిస్తారు. ఇక ఇక పురుషులకైతే ధర్మ స్వభావం కలిగివారు, సత్యవంతుడు, శౌర్యవంతుడు, క్రయక్రయాలందు సమర్థుడు, కోరికలు అధికంగా ఉండేవాడు, విశేష యాగములు చేసేవారు, విద్యావంతుడు అయి ఉంటాడు. ఇకపోతే ధర్మగుణము, స్త్రీవాంఛ, స్వతంత్రత భావాలు కలిగి ఉంటారు. ధర్మబద్ధుడై ఉంటాడు. దేవబ్రాహ్మణ భక్తి, ధర్మకార్యాలు చేసేవాడు, విద్యావంతుడు, అనేక విషయాలందు దృష్టి పెట్టి వాడు సుఖ రతి ప్రియుడు, దాంపత్య జీవితాన్ని బాగా ఎంజాయ్ చేసేవాడు, దాతడు, ధర్మాలు కూడా చే దాన ధర్మాలు కూడా బాగా చేస్తాడు. వ్యాపారంలో మంచి నేర్పరి, సత్యవాది, వక్తలు వీరు ముఖ్యంగా ధైర్యవంతులు, ప్రభు సేవారతులు, సేవాధిపతులు, ధీరులు, ధైర్యవంతులు, సాధు ప్రవర్తకులు, ధైర్యవంతులు, లాయర్లు, జడ్జీలు. చిత్ర పరిశ్రమలో వీళ్ళకు కోరికలు ఎక్కువగా ప్రీతి ఉంటుంది. ఎక్కువ ఫోటోగ్రఫీలో ఎక్కువగా వీళ్ళు ఎక్కువ మక్కువ చూపుతారు. ఇక ఒకటో పాదం, ఒక్కొక్క పాదాన్ని పరిశీలిస్తే శాస్త్ర విమర్శకులు ఒకటో పాదం జన్మించిన వారు రజోగుణము ప్రభావం కలవాడు. నలభై సంవత్సరాల తర్వాత వృత్తి వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ఉన్నత పదవులు పొందుతారు. రాజకీయాల్లో ఉంటే మంచి పదవులు సాధిస్తారు. అలాగే ఏ వృత్తిలో ఏ ఏ ఏ రంగంలో ఉన్నా కూడా ఆ రంగంలో ఒక అధికార పదవిని చేపట్టే వారై ఉంటారు. రెండవ పాదము మంచి బలవంతులు వీరు. శారీరకంగా నిజాయితీ గలవారు, ధర్మప్రీతి, కోరికలు, కాముకులంటే కోరికలు ఎక్కువ, అరిషడ్ వర్గాలు బాగా ఉంటాయి వీరికి. మూర్ఖత్వం ఎక్కువగా ఉంటుంది. రహస్య కార్యాలు చేస్తుంటారు. రాహు ఎప్పుడు కూడా షార్ట్ కట్ మెథడ్లో ఏదో ఒకటి సంపాదించాలని, షేర్ మార్కెట్లో, ఇండస్ట్రీలో చేయాలనే ఆలోచన కూడా ఉంటారు. రాహుకు తల లేదు, తల మాత్రమే ఉంటుంది కాబట్టి శరీరం అనుభవించడానికి ఉండకపోయినా కోరికలు ఎక్కువ, ఆశలు ఎక్కువగా ఉంటాయి వీరికి. మూడవ పాదం వారికి క్రూర చిత్తులు, టక్కరితనము, శౌర్యము, ద్వేషము కలవారు. ధనం ఏ వేస్ట్ చేస్తారు, బాగా ఖర్చు పెడతారు. ఇక నాలుగో పాదంలో ఉండేవారి గర్వం అధికంగా ఉంటుంది. అదృష్టాన్ని దానివల్ల శత్రువులను కూడబెట్టుకుంటారు, అదృష్టాన్ని పోగొట్టుకుంటారు. యాభై నాలుగు సంవత్సరాల తర్వాత వీరికి జీవితం బాగుంటుంది. క్రమంగా కొద్ది కొద్దిగా జీవితంలో వృద్ధి చెందుతారు. ఆ స్వభావంలో కూడా మెత్తదనం పెరుగుతుంది. ప్రభావ సంపన్నుడై జీవితంలో మంచితనం పెరుగుతూ వస్తుంది. వయసు పెరిగినట్టల్లా తెలివిగల వారు సంభాషణ చతురులు అవుతారు. ఎక్కువ గర్వం ఉంటుంది కానీ కాబట్టి కొంతమంది దుష్ట శత్రుత్వం ఏర్పరచుకునే అవకాశం ఉంటుంది. తర్వాత వయసు పెరిగినట్టల్లా అనుభవంతో వారి యొక్క గర్వం తగ్గుతుంటుంది. వ్యాపారంలో మంచిగా రాణిస్తారు, ధనవంతులుగా ఉంటారు. బాగా డబ్బు సంపా డబ్బు సంపాదనలో బాగా ఉంటారు వీళ్ళు. ఇవి స్వాతి నక్షత్ర వారి యొక్క లక్షణాలు. శుభమస్తు.